అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. జై.
8:25 వరకు. జై బాబా.
నా మెహర్ ప్రభు చరితం చదువుకుంటున్నాము. అయితే ఆ అవకాశాన్ని బాబా ఇచ్చినందుకు బాబాకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ద్వితీయ భాగం చదువుకున్నాము. ఆ ద్వితీయ భాగంలో నిన్న 455వ పేజీ వరకు చదివారు. ఆ చదివిన దాంట్లో కొంచెం వెనకకి వెడుతూ చిన్నగా మనం చదువుకుని ఈ రోజుది కంటిన్యూ చేసుకుందాము. ఇక్కడ తెలియజేస్తున్నారు, అవతారం చేరుకోవడం చాలా కష్టం. ఆయన ఎవరినైతే ప్రేమిస్తారో తన దరి చేర్చుకుంటారు. వాళ్ళ అహంకారాన్ని తన ప్రేమ దయ అనే పదునైన కత్తితో పటాపంచలయ్యేటట్లు చేస్తారు అంటూ ఇక్కడ తెలియజేశారు. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించటం పదునైన కత్తి అంచున నడవడం వంటిది. అంటే కత్తి మీద, పదునైన కత్తి మీద నడుస్తూ ఉంటే ఏ మాత్రం ఏదైనా కోసుకుపోతుంది కదా, అలాంటిది ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడం అంటే అంటూ ఇక్కడ తెలియజేస్తూ మన మేధస్సును తెలివితేటలు ఈ మార్గంలో ఎందుకు పనికిరావు. ఈ భౌతికమైన తెలివితేటలు, నాకు ఎంతో జ్ఞానం ఉంది, నేను ఇన్ని డిగ్రీలు చేశాను, నేను ఎంతో గొప్పవాళ్ళని అనుకుంటే అది ఎందుకు ఆధ్యాత్మికత పనికిరాదు. మన యొక్క తెలివితేటలు కానీ ఏవి కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి ఎంత మాత్రం పనికిరావు అంటే ఇక్కడ తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆయన ఆదేశాల గురించి ఎందుకు అని ప్రశ్నించే అవసరం కానీ విశ్లేషించే అవకాశం కానీ ఉండదు అని తెలియజేస్తూ అందరికీ ఎంతటి అవసరమో ఉపయోగమో గమనించి అవతారుడు తన పని తాను చేస్తాడు అంటూ అతని దగ్గర ఉన్న బలహీనతల్లా ఎవరికి హాని తలపెట్టకపోవడం, ఎవరికి హాని చేయరు ఆయన, భగవంతుడు కరుణామయుడు కదా, ఆయన ఎవరికి హాని చేస్తారు? సద్గురువు తన పని తాను చేసుకుపోతాడు. సద్గురు తన పనిని తాను చేసుకుపోతాడు. క్రూరత్వంలా అతడు బయటకు ప్రదర్శించే మనోభావాల వెనుక అత్యంత దయ నిగూఢంగా ఉంటుంది. ఆయన కోపడ్డారు అనుకుంటాం, కానీ అందులో ఎంతో నిగూఢమైన అర్థం ఉంటుంది. అందులో ఆయన ఎంత ప్రేమ దయ ఉంటుందన్నమాట శిష్యుల మీద. తన శిష్యులలో అడ్డుగోలుగా ఉన్న అహంకారాన్ని తొలగించడంలో అవతారుడు తన ఆశీస్సులను కురిపిస్తాడు. అదేవిధంగా రాయిలాంటి అహంకారాన్ని ధూళిగా మార్చడంలోనూ, దట్టమైన అజ్ఞానపు మాయతరను తొలగించడంలోనూ అవతారుడు శిష్యులచే కష్టాలు అనుభవించేలా చేస్తాడు. అతడి పనే అహంకారాన్ని సంపూర్ణంగా నాశనం చేయడం అంటే ఇక్కడ తెలియజేశారు. ఈ పనిలో అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు పడినా ఈ కష్టాల ద్వారా అంతిమ లక్ష్యమైన అనంత ఆనంద ప్రాప్తి చేకూరుతుంది అంటే ఇక్కడ తెలియజేశారు. ఇప్పుడు చూడండి, బాబా దగ్గర ఉన్న మండల సభ్యులందరి యొక్క వాళ్ళు ఎంత ఎలర్ట్ గా ఉన్నప్పటికీ కూడా బాబా ఏదో ఒకటి అనేవారు. అంటే అక్కడ అహంకారం లేకుండా చేయడమే ఆయన పని కదా. అలా అన్నమాట. సద్గురువు దగ్గర ఉన్నారు అంటే వాళ్ళని దూషిస్తున్నట్టు, తిడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ అందులో ఎంతో అంతరార్థం ఉంటుంది. వాళ్ళ యొక్క అహంకారాన్ని ధూళిగా మార్చేయడంలో ఆయన యొక్క పాత్ర ఉంటుంది, సద్గురు యొక్క పాత్ర అంటూ మనం ఇక్కడ తెలియజేశారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు నుంచి మనం ఈ రోజు చదువుకోవాల్సింది అక్టోబర్ 12వ తేదీ ప్రాతకాలం 4:30 గంటలకు మండలి వారు ప్రతిరోజులా భగవన్నామ జపం చేసే ముందు మెహర్ బాబా ఈ క్రింది ప్రవచనాన్ని ఇచ్చారు. ప్రతి వారిలోనూ రెండు స్థితులు ఉంటాయి, ఆంతరిక స్థితి, బాహ్య స్థితి. ఈ రెండు కూడా మానసిక తెర ద్వారా వేరు చేయబడి ఉంటాయి. ఆంతరిక స్థితిని పరిశుభ్రపరచడం అనేది మానవుని వల్ల మాత్రం సాధ్యపడదు. ఆంతరిక పరిశుద్ధి జరగాలి అంటే అది సద్గురువు యొక్క సహాయం ఉంటే గానీ జరగదు. అది అక్కడ మన వల్ల ఏది కాదు ఆంతరిక స్థితిని పరిశుభ్రపరచుకోవడం అనేది. ఆ ఆంతరిక స్థితిని సద్గురువు సహాయం వల్ల మాత్రమే పరిశుభ్రపరచుకోగలుగుతాడు. అందువల్ల ప్రతివారు ఏదైనా సద్గురువు యొక్క సాంగత్యంలోకి వచ్చే వరకు తమ బాహ్య స్థితిని పరిశుభ్రంగా ఉంచుకునేందుకు తన శక్తానుసారం కృషి చేయాలి. అది మనం ఆంతరిక శుద్ధి ఎలాగా చేసుకోలేము, కానీ ఆ భౌతికమైన శుద్ధిని చేసుకోవాలి అంటే ఆ గురువు యొక్క సాంగత్యంలోకి వచ్చే లోపల బాహ్య స్థితిని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అంటే భౌతికంగా మనం చేసే ఏ భౌతికమైన పనులున్నాయో వాటిని అన్నింటినీ కూడా చాలా జాగ్రత్తగా చేయవలసిన ఉంటుంది. అంటే అసూయ కానీ, ద్వేషాలు కానీ, స్వార్థం కానీ, నేను అనుకోవడం అండి, అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. అలాంటివన్నీ లేకుండా మనం చక్కగా నిజాయితీగా ఉండడమే బాహ్య స్థితి పరిశుభ్రం అనుకుంటున్నాను. అదేవిధంగా పరిశుభ్రంగా ఉంచుకునేందుకు తన శక్తానుసారం కృషి చేయాలి. అదే ప్రతి మతం బోధిస్తోంది అంటూ అక్కడ తెలియజేస్తూ, ప్రతి వారు వారి వారి మత బోధనలను తూచా తప్పక పాటించినట్లయితే సద్గురు సాంగత్యం లభించే అవకాశం వారికి లభిస్తుంది. ఎవరి మతానుసారంగా అక్కడ వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఆ శక్తానుసారం అలా ఉన్నట్లయితే, తూచా తప్పకుండా పాటించినట్లయితే అప్పుడు సద్గురు యొక్క సాంగత్యం లభిస్తుంది అంటూ ఇక్కడ తెలియజేస్తూ, సద్గురు సాంగత్యం లభించే అవకాశం వారికి లభిస్తుంది అంటూ తెలియజేస్తూ, బాహ్య శౌచాన్ని పాటించడంలో శ్రద్ధ వహిస్తే అంతర్గతంగా కూడా కొంతమేర పరిశుభ్రపరచుకోగలుగుతారు. భౌతిక బాహ్య స్థితిలో మనం కనుక శుభ్రంగా ఉన్నట్లయితే, పరిశుభ్రంగా ఉన్నట్లయితే ఆంతరిక పరిశుభ్రత కూడా వస్తుంది కొంతమేర అంటూ ఇక్కడ తెలియజేస్తూ, కాబట్టి భగవదైక్యానికి పై రెంటిలో ఏదో ఒక మార్గాన్ని తప్పక అనుసరించాలి. అంతే, మధ్య మార్గం అంటూ ఏదీ లేదు. అది మధ్య మార్గం ఏం లేదు. అది అంతర్గత స్థితిని పరిశుభ్రపరచుకునే అవకాశం సద్గురువు చేతిలోనే ఉంది. కాబట్టి సద్గురువు సాంగత్యం లభించని పక్షంలో అందుకు ప్రతిగా తమ మతానుసారం బాహ్య శౌచాన్ని పాటించడమే ఉత్తమమైన మార్గం.
ప్రతి వ్యక్తి అతని మతం ప్రబోధించే నియమాలను, సూత్రాలను తూచా తప్పక అనుసరించాలి. ప్రతి మతం కొన్ని నిర్ణీత నియమాలను అంటే తమ మత గ్రంథాల్ని పఠించడంలోనూ ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా కూర్చోవాలి, ఎలా నుంచోవాలి, స్నానాది ప్రక్రియలతో దేహాన్ని ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, అలాగే ఆహారం, దుస్తులు తదితరాలు అన్నీ ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలో తెలియజేస్తాయి. అంతే కదా. హిందువులు ఉన్నారు, హిందువులు ఏ విధంగా ఉండాలి, పొద్దున్నే స్నానం చేయాలంటారు, పరిశుభ్రంగా దీపం పెట్టాలంటారు, ఇవన్నీ అనమాట. బాహ్య శౌచం అది. ఆ స్నానాలు ఏ విధంగా స్నానం చేయాలి, ఎప్పుడు స్నానాలు చేయాలి, తల స్నానాలు చేయడాలు, ఇవన్నీ కూడా ఈ హిందూ మతంలో చెప్పబడతాయి. అవన్నీ కూడా ఆ విధంగా మనం దేహాన్ని కూడా పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి, ఆ ఆహార నియమాలు కూడా ఉంటాయి. ఆ ఆహార నియమాలు అవన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలో ఈ మత సంబంధమైన విషయాలు తెలియజేస్తాయి. నీ కళ్ళతో నీవు ధర్మబద్ధమైన విషయాలను, మతాలకు సంబంధించిన విషయాలను చూడాలని, నాలుకతో పెదవులతో దైవ ప్రార్థనలు చేయాలని, చెవులతో దేవుని ప్రార్థనలు వినాలి అని వివిధ మతాల సిద్ధాంతాలు బోధిస్తాయి. అది మనందరికీ తెలిసిన విషయం. ఆ మాదిరిగా ప్రతి మతంలో బోధించిన అనేక సిద్ధాంతాలు, సూచనలు, నియమాలు, నిష్టలు అన్నీ కూడా కేవలం బాహ్య శౌచానికే చెప్పబడ్డ విషయాలే. అందువలనే అవతార పురుషులు మొదటి నుండి కూడా తమ శిష్యులకు వాటిని ఆచరించమని చెప్పారు అంటే ఇక్కడ తెలియజేశారు. అయితే మధ్య మార్గం అవలంబించిన యోగులు తదితరులు సాధారణంగా చాలా సందర్భాల్లో తమ అంతిమ లక్ష్యమైన భగవదైక్యాన్ని పొందడంలో విజయం సాధించలేకపోయారు. ఎందువలనంటే వారు బహిర్గత, అంతర్గత స్థితులు రెండింటి సహాయం తీసుకున్నారు. ధ్యానంలో ఉంటూ మనస్సును ఉత్తేజపరచడానికి వారు చేసే ప్రతి దీర్ఘ ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో వారు అంతర్గత స్థితిపై ఆధారపడతారు. అలాగే కూర్చుని చదువుతూ, ఉపవాసాలు ఉంటూ వారు భావ్య మార్గాన్ని ఉపయోగించుకుంటారు. ఈ కారణం చేతనే వారు తమ లక్ష్య సాధనలో విజయం సాధించడంలో సాధారణంగా విఫలమవుతారు అంటే ఇక్కడ తెలియజేస్తూ, అందుచేత అదృష్టం మిమ్మల్ని సద్గురు సాంగత్యంలోకి తీసుకువచ్చే వరకు మీరు మీ మతాలు బోధించే సిద్ధాంతాలను ఎంతవరకు నిష్టగా పాటించగలరో అంతవరకు పాటించడమే శ్రేష్టమైన పని. అది ఎవరి మతానికి సంబంధించిన విషయాలు చెప్పింది ఆ విధంగా ఆచరించడం మంచిది అంటూ ఇక్కడ తెలియజేశారు. అంటే సద్గురు సాంగత్యం దొరికేంత వరకు, సద్గురు సాంగత్యం దొరికిన తర్వాత సద్గురు ఏం చెప్తే తూచా తప్పకుండా ఎందుకు ఏమిటి అంటారు కదా, ఆ అదృష్టవంతుడైన బానిసలాగా ఆ సద్గురువు చెప్పింది ఆచరించేయాలన్నమాట. అప్పటి వరకు కూడా మత సంబంధాన్ని, మతాలకి సంబంధించిన అవన్నీ కూడా ఆచరించాలి అంటూ అక్కడ తెలియజేశారని నేను అనుకుంటున్నాను.
సద్గురువు కృప వల్ల అంతర్గత స్థితి ఒక్కసారి శుభ్రపరచబడితే ఆ వ్యక్తికి భగవదైక్యం లభిస్తుంది. ఇక బాహ్య మార్గాన్ని లెక్క చేయరు. భౌతికంగా ఉండే ఇవేవి కూడా వాళ్ళకి అసలు ఇవన్నీ లేని అయిపోతాయి అన్నమాట. సద్గురు సాంగత్యం దొరికిన తర్వాత అంతర్గత స్థితి, సద్గురు సాంగత్యం దొరికిందంటే అంతర్గత స్థితి శుభ్రపడిపోతుంది. ఎప్పుడైతే శుభ్రపడిందో ఆ భగవదైక్యం లభించేస్తుంది. ఎప్పుడైతే భగవదైక్యం లభించిందో బాహ్య మార్గం వాళ్ళకి లేనిది అయిపోతుంది అన్నమాట. ఇంకా అసలు దాని గురించి పట్టించుకోరు, ఇదంతా లేనిదే కదా అని వాళ్ళకి తెలియబడుతుంది. బాహ్య విధులని పూర్తిగా విస్మరిస్తారు. ఇంకా భౌతికమైన విధులు ఏమీ అక్కర్లా వాళ్ళకి. ఈ కారణం చేతనే సాధువులు బయటకు అపరిశుభ్రంగా కనిపిస్తారు. ఎప్పుడైతే సాధువులు అంతర్గతంగా పరిశుభ్రమయ్యారో అప్పుడు వారు బాహ్య స్థితిని లెక్క పెట్టాల్సిన అవసరం ఏముంది? ఏది ఏమైనప్పటికీ కూడా ఏదో ఒక రోజున ఈ బాహ్య ప్రక్రియలన్నీ నశించేవే కదా. భౌతికంగా చేసేవన్నీ నశించేవే. అంతర్గత శుభ్రమే కావాలి. అందుకని సద్గురువు సాంగత్యం మనకు దొరకాలి. ఇవన్నీ భౌతికమైనవన్నీ ఎప్పుడూ కూడా నశించిపోయేవనేది మనకందరికీ తెలిసిన విషయం అని ఇక్కడ తెలియజేస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో బాబా స్నానం కోసం గని సిద్ధం చేస్తుంటే కొందరిని మంజిల్ బయటకు వెళ్ళి చాక్లెట్లు తీసుకురమ్మని అన్నారు బాబా. వాళ్ళు తెచ్చిన చాక్లెట్లను మండలిలోని వారందరికీ పంచిపెట్టారు. ఆ చాక్లెట్లు వాళ్ళు తిన్నాక అవి ఎలా ఉన్నాయని మండలిలోని వారందరినీ బాబా గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. అర్జున్ మినహా అందరూ చాక్లెట్లు చాలా రుచిగా ఉన్నాయని అన్నారు. కొంచెం సేపు అయ్యాక మీరు చాక్లెట్లు రుచి ఇంకా అనుభవిస్తున్నారా అని ప్రశ్నించారు బాబా. అందరూ మూకమ్మడిగా ఆ రుచి ఏమాత్రం లేదని జవాబు ఇచ్చారు. అప్పుడు బాబా ఇలా చెప్పారు, మంచి వస్తువు లభించినప్పుడు మనస్సు ఎంతో ఆనందిస్తుంది, కానీ అది త్వరలోనే తన యథార్థ స్థితికి తిరిగి వచ్చేస్తుంది. అలాగే ఆముదం లాంటి ఏదైనా చేదు పదార్థం ఇచ్చినప్పుడు మనస్సు ముందు ప్రతిఘటిస్తుంది. అంతే కదా, ఆముదం తాగాలంటే ఎవరికి ఆముదం మొహంలా పెట్టామంటారు. అంటే ఆముదం తాగడమే అసలు ఎవరికి ఇష్టం ఉండదు. కానీ గొడక్కని మింగేసాం అనుకోండి, ఆ కాసేపటికి దాని ఇది కూడా పోతుంది మనకి. అలాంటి రుచికరమైన చాక్లెట్లు తెగ తింటారు పిల్లలేంటి, కొంత పెద్దవాళ్ళు కూడా తింటుంటారు. కానీ ఆ రుచి ఎంతసేపు ఉంటుంది? ఆ చాక్లెట్లు నోట్లో ఉన్నంతసేపే ఉంటుంది. ఎప్పుడైతే ఆ చాక్లెట్ పూర్తిగా లోపలికి వెళ్ళిపోయిందో దాని రుచి కూడా లేనిదైపోతుంది. అదే బాబా ఇక్కడ తెలియజేస్తూ మనస్సు ముందు ప్రతిఘటిస్తుంది ఆముదం తాగడానికి, అంతలోనే తిరిగి తన యథార్థ స్థితికి చేరుకుని అన్నీ మర్చిపోతుంది. అది ఏమని నిరూపిస్తోంది అంటే ఈ ప్రపంచంలో మనం అనుభవిస్తున్న సుఖాలు దుఃఖాలు అన్నీ కూడా క్షణికమైనవే. చూడండి, ఒక్కొక్కప్పుడు పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉండి అబ్బో నేను అంత గొప్పగా సుఖపడ్డాను అనుకుంటాం. కానీ ఎప్పుడైతే అదంతా పోయిందో అక్కడ దుఃఖం మిగులుతుంది. అంటే అక్కడ సుఖము శాశ్వతం కాదు, దుఃఖము శాశ్వతమైన కాదు. ఇవన్నీ భౌతికంగా కనబడేవన్నీ కూడా క్షణికమైనవే అని ఇక్కడ బాబా తెలియజేశారు. కొద్ది క్షణాల క్రితం మీరు చాక్లెట్లు తిన్నప్పుడు ఎంతో మధురానుభూతి ఆనందం అనుభవించారు. కొద్దిసేపట్లోనే ఆ మధుర అనుభూతి చాలా పాత విషయం అయిపోయింది. అంతే కదా, మనం కూడా ఎన్నో ఎన్నో అందమైనవి చూసేస్తూ ఉంటాం, కళ్ళతో చూస్తాం. కానీ అక్కడి నుంచి ఎక్కడికైనా వెళతాం, అందమైనవి చూస్తాం, చూసి అబ్బా ప్రకృతి ఎంత బాగుంది, ఇది ఎంత బాగుంది, ఇంత బాగుంది అనుకుంటాం. అనుకుని ఏం చేస్తాం మనం, అయిపోయింది, చూడడం అయిపోయింది, ఇంటికి వచ్చేస్తాం. అవన్నీ మనకి గతం అయిపోయాయి. అవి కళ్ళ బాగుందండి అంటాం, కానీ దాన్ని మర్చిపోతాం. కొన్నాళ్ళైతే అది ఎలా ఉందో కూడా మర్చిపోతాం. అది అంటే ఇప్పుడంటే ఫోన్లు వచ్చాయి కాబట్టి మళ్ళా మళ్ళా చూసుకుంటున్నారు, అది వేరే విషయం అనుకోండి. అవన్నీ కూడా క్షణికమైనవి అంటూ బాబా తెలియజేస్తూ చాక్లెట్లు తిన్నప్పుడు ఎంతో మధురానుభూతి ఆనందం అనుభవించారు. కొద్దిసేపట్లోనే ఆ మధుర అనుభూతి చాలా పాత విషయం అయిపోయింది. ఎందువలనంటే ఆ చాక్లెట్ల తీపిదనం నోట్లో ఏమాత్రం లేదు కనుక. అలాగే ఈ భూమి మీద ప్రతి విషయం సుఖం కానీ కష్టం కానీ క్షణికమైనవే. లైంగిక సంపర్కం వల్ల పొందే ఆనందం భౌతికమైన ఇంద్రియ సుఖాలన్నింటిలోకి మిన్నైనది. కానీ అది ఎంతసేపు ఉంటుంది? కొన్ని క్షణాలు మాత్రమే. ప్రాపంచిక సుఖాలన్నింటిలోనూ మిన్నదైన సంపర్క సుఖాన్ని సత్యమైన శాశ్వత దివ్య ఆనందంతో సరిపోల్చుకుంటే అది ఆ అనంత దివ్యానంద సాగరంలోని కేవలం ఒక బిందువు యొక్క ఛాయతో మాత్రమే సరితూగగలదు. ఎప్పుడైతే అట్టి జ్ఞాన ప్రాప్తిని పొందుతారో అప్పుడే ఆ దివ్య ఆనందాన్ని ప్రతి క్షణం అనుభవించి శాశ్వతంగా ఆనందించగలుగుతారు. అంటే దేవుని యొక్క అసలు అది ఉంది చూసారా, అనంత ఆనందం, దివ్యానందం భగవంతుని గురించి మన ఈ అన్నమయ్య సినిమాలో చూపిస్తారు. ఇక్కడ అన్నమయ్య వెళుతూ ఉంటే నీకు ఇంతకన్నా ఆనందం, అందమైనది ఆనందమైనది నీకు చూపిస్తాను రా అంటారు వెంకటేశ్వర స్వామి. అక్కడికి వెళ్ళేప్పటికి ఇదంతా లేనిది అయిపోయింది. అదే విధంగా మనం ఏమీ లేదు, ఇదంతా కూడా లేనిది అయిపోతుంది అన్నమాట. ఆ దివ్య ఆనందం అంత గొప్పది అంటూ ఆనందించగలుగుతారు. ఈ ఉపమానం ద్వారా ప్రపంచం మరియు ప్రాపంచిక సుఖభోగాలలోని శూన్యత్వాన్ని ఊహించుకోగలం అంటూ ఇక్కడ తెలియజేశారు. అదే విధంగా ఆ రోజు సాయంత్రం బాబా పార్సీ భాషలో ఉన్న హఫీజ్ గజల్స్ గానం చేసి దాని అర్థాన్ని మండలి వారందరికీ వివరించారు. ఆ రోజు బాబా ఎంతో ఆనందంగా ఉన్నారు. అందున ఆ రోజు గురువారం కావడంతో గురువు యొక్క రోజు కాబట్టి ఉపాసనీ మహారాజు ఆరతి అందరూ గానం చేశారు. బాబాకు పాదాభివందనం చేసే అవకాశం ఆ రోజున మండలి వారికి ఇచ్చారు. ఎన్నో నెలల తర్వాత బాబా తనను అలా దర్శించుకునే అవకాశాన్ని మండలికి కలిగించారు. అక్టోబర్ 13వ తేదీ ఉదయం 10:30 గంటల ప్రాంతంలో బాబా ఘని ఆదీల కోసం కబురు పెట్టారు. మనసులో ఏమీ పెట్టుకోకుండా ఆనందంగా ఉండండి అని బాబా హితవు చెప్పారు. ఆ ఇద్దరికి తన మాటలకు అర్థం ఇలా వివరించారు. బాబా చెప్పింది ప్రతిదీ కూడా ఒక అర్థం ఉంటుంది కదా, ఆ అర్థాన్ని కూడా బాబా ఈ విధంగా తెలియజేశారు. కారణం ఎలా ఉంటే ఫలితం అలా ఉంటుంది. కారణం పెద్దది కావచ్చు, అత్యంత ప్రధానమైనది కావచ్చు, లేదా చిన్నది అప్రధానమైనది కావచ్చు గాక. ఫలితం మాత్రం తప్పనిసరిగా దానిని అనుసరించే ఉంటుంది. అది ఆ ఫలితం ఎలాంటిదైనా కూడా కారణం ఎలా ఉంటే ఫలితం అలాగే వస్తుంది అని ఇక్కడ తెలియజేస్తూ, ఈ ప్రాపంచిక సంబంధమైన కష్టాలన్నీ ఊహాజనితమే, స్వయం కృతాపరాధమే, స్వయంగా మనకు తెలియకుండా అజ్ఞానం చేత రూపొందించుకున్న ఫలితాలే. అది మనకు తెలియకుండా గత జన్మలోనూ ఏ చేసుకొచ్చినవన్నీ కూడా మనకు తెలియకుండా చేసేసుకుంటాం. అవన్నీ కూడా మన స్వయం కృతాపరాధం. అలాగే మనకి ఈ జన్మలో మనం అనుభవించే కష్టాల నుండి సుఖాల నుండి ఏవన్నీ సరే అజ్ఞానం చేత మనం రూపొందించుకునే ఫలితాలే అంటూ ఇక్కడ తెలియజేస్తూ, దీనికంటూ ప్రత్యేక కారణాలు ఏమీ లేవు కాబట్టి అవి సమర్థనీయం కావు. ప్రత్యేక కారణం లేదా పద్ధతి అంటూ లేనప్పుడు యథార్థంగానే అది ఆశించే ఫలితం కూడా అసత్యం, అర్థం లేనిది, అప్రధానమైనది అని గమనించాలి అంటూ బాబా తెలియజేశారు. కాబట్టి ఈ ప్రాపంచిక ఆనందం గురించి లేదా దుఃఖం గురించి దిగులు చెందుతారెందుకు? దీని వెనుక ఎలాంటి కారణం లేదు సరికదా, అది అంతా కేవలం ఊహాజనితమైనది. కాబట్టి నీ చుట్టూ జరుగుతున్న విషయాలను ఒక ప్రేక్షకుడిగా చూస్తూ ఉండు, మనస్సును ప్రశాంతంగాను ఆనందంగాను ఉంచుకో అని బాబా తెలియచేశారు. హఫీజ్ మాటల్లో చెప్పాలంటే ఈ ప్రాపంచిక సుఖం దుఃఖం రెండూ కూడా వచ్చిపోయేవే. దుఃఖము శాశ్వతంగా ఉండదు, సుఖము శాశ్వతంగా ఉండవు. కాబట్టి జీవితం చివరి దాకా ప్రశాంతంగా ఉండటం ఇది హఫీజ్ చెప్పారనమాట. హఫీజ్ మాటల్లో చెప్పాలంటే అంటూ తెలియజేశారు. అక్టోబర్ 14వ తేదీ ఉదయం 4:45 ప్రార్థనల కోసం మండలి వారందరూ సమావేశమైనప్పుడు రాత్రి ఎవరికైనా కలలు వచ్చాయా అని బాబా అడిగారు. తాను ముంబైలోని భిండి బజార్లో బాగా మాసిన కషాయ దుస్తులు ధరించి కూర్చున్నట్లు కలగన్నానని ఘని బాబా చెప్పాడు. ఆ సమయంలో తన స్నేహితులు, బంధువులు ఆ దారిని వెడుతూ తన వైపు చూస్తూ, అంటే సాధువులాగా ఉన్న తనను, అదిగో అతడే నల్ బజారులో గొప్ప పేరు గడించిన వైద్యుడు అని వారు అనుకుంటున్నారని ఘని బాబాకు తన కల గురించి వివరించాడు. కాక్ సాహెబు మీతో మాట్లాడుతున్నట్లు తాను కలలో చూశారని అబ్దుర్ రెహమాను అన్నాడు.
ఇతడి కల నిజమైనట్లయితే కాక్ సాహెబ్ ఢిల్లీ నుండి ఈ రోజు తిరిగి రావాలి అని బాబా అన్నారు. ఉదయం అల్పాహారం అయ్యాక క్రికెట్ ఆడమన్నారు బాబా. రంజు కాక్ సాహెబ్లు చెరో జట్టుకి కెప్టెన్ అన్నారు. ఎవరు జట్టుని వారే ఎన్నిక చేసుకోమన్నారు బాబా. కానీ క్రికెట్ గురించి అబ్దుల్లా కాక్ సాహెబ్లకు తెలియదు. పైగా ముక్కు దిగువగా జారిపడే కళ్ళద్దాలు ధరించే వీళ్ళిద్దరూ భలే జోడీగా ఉంటారని ఘని ఎగతాళి చేశాడు వాళ్ళని. ఘని మాటలకు బాబా నవ్వుతూ, కాక్ ఈ రోజు తప్పక తిరిగి వచ్చేస్తాడు అని అన్నారు. క్రికెట్ ఆట అయిపోయే సమయానికి కాక్ అసర్లు ఇద్దరు అనుకోకుండా మంజిల్లోకి ప్రవేశించారు. కాక్ సాహెబ్ అసర్ సాహెబులు గత 10 రోజులుగా ఢిల్లీలో ఉంటున్నారు. అక్కడ ఉన్న ప్రముఖ మహమ్మదీయ మత పెద్ద ఖ్వాజా హసన్ నిజామీ చేత ఉపాసనీ మహారాజు జీవిత చరిత్రకు ముందు మాట వ్రాయించడానికని వీరిద్దరూ ఢిల్లీ వెళ్ళారు. ఉపాసనీ మహారాజు జీవిత చరిత్రకు గరీబోంకా ఆసరా, పేదల పాలిటి పెన్నిది అని పేరు పెట్టారు. ఏ కారణం చేతనో వీరిద్దరి దగ్గర నుంచి కొద్ది రోజులుగా ఎలాంటి సమాచారం లేదు. ఉపాసనీ మహారాజు జీవిత చరిత్రకు ఉపోద్ఘాతం వ్రాయడానికి ఖ్వాజా సాహెబు ఒప్పుకున్నాడు. రానున్న దేవదూత యొక్క దివ్య ఆవిష్కారం గురించి మెహర్ బాబా ప్రకటించినట్లు వారు ఖ్వాజా సాహెబ్కు తెలియజేశారు. ఆ ఆవిష్కారం ప్రకాశపు మొదటి కిరణం భారతదేశంలోనే ప్రత్యేకంగా కరాచీ నగరంలో భాసిల్లగలదని మెహర్ బాబా సూచించినట్లు వారు చెప్పారు. సాయంత్రం భోజనాలు అయ్యాక మండలి వారితో బాబా సమావేశమై తన సాకోరీ ప్రయాణం గురించి చర్చించారు. నా బాధలు భరించలేనివిగా ఉంటున్నాయి. సాకోరీ వెళ్ళడం ద్వారా మహారాజ్ నా బాధలు కొన్నింటిని స్వీకరిస్తారు. అందువల్ల మహారాజ్ అంతర్గతంగా మరింత బాధలు అనుభవించాల్సి వస్తుంది అంటూ బాబా తెలియజేశారు. ఆయన కనుక బాధపడుతుంటే నన్ను కొట్టవచ్చు, చివాట్లు పెట్టవచ్చు అందరి ఎదుట. ఆ దీపావళి పండుగ రోజున మహారాజ్ నన్ను అవమానించవచ్చును కూడా. అత్యున్నత స్థాయికి ఎదిగినట్లుగా చెప్పుకునే కొందరు సన్యాసులు, మహాత్ములు నన్ను కొట్టి అవమానిస్తారని కొన్ని నెలలుగా మీకు చెప్తున్నాను. ఇదంతా ఎందువలనంటే ప్రస్తుత ఆధ్యాత్మిక ప్రపంచం అంతా నాకు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి మహారాజు ఈ యావత్ విషయాన్ని తన చేతుల్లోకి తీసుకుని నన్ను అందరిలో అవమానించవచ్చు లేదా కొట్టవచ్చు. అలాగని నేను అక్కడికి వెళ్ళక ఇక్కడే ఉంటే నేను చాలా విపరీతమైన బాధలు అనుభవించాల్సి వస్తుంది అంటూ బాబా తెలియజేశారు. మున్షి వజీఫ్దార్లు మినహా బాబా సాకోరి వెళ్ళడానికి అందరూ అంగీకరించారు. బాబా ఆ రాత్రికే సాకోరి వెళ్ళాలని అనుకున్నారు. మెహర్ బాబా ఘనీని పిలిచి స్వామి వివేకానందుని ప్రవచనాలు కొన్నింటిని పైకి చదవమన్నారు. రెప్పపాటు కాలంలో 1000 రూపాలలో తనను తాను మలుచుకుని తక్షణమే విద్యార్థి స్థాయికి దిగి తన ఆత్మను తన విద్యార్థి ఆత్మకి బదిలీ చేసి విద్యార్థి కళ్ళతో చూస్తూ అతడి చెవులతో వింటూ అతని మనస్సు ద్వారా అర్థం చేసుకోగలిగిన వాడే నిజమైన అధ్యాపకుడు. అతడే సక్రమంగా విద్యాబోధన చేయగలడు అన్న వివేకానందుని ప్రవచనాలను ఘని గట్టిగా చదివి వినిపించాడు. ఆ బాబా ఇలా వ్యాఖ్యానం చేసి చెప్పారు. ఎంఏ డిగ్రీ పాస్ అయిన అధ్యాపకుడు పిల్లలకు అక్షరాలు నేర్పాల్సి వస్తుందనుకోండి. అలాంటప్పుడు ఆ అధ్యాపకుడు ఆ చిన్నపిల్లల స్థాయికి దిగివచ్చి ఆ అక్షరాలను వారితో కలిసి చదువుతూ రాస్తూ పిల్లలతో సమానంగా వెళ్ళవేయాలి. అప్పుడే ఆ చిన్న పిల్లలకు సక్రమంగా విద్యాబుద్ధులు నేర్పించగలిగిన అధ్యాపకుడు అవుతాడు. తన జ్ఞానాన్ని వారికి అందించగలుగుతాడు. క్రమేణా ఆ పిల్లలందరినీ తన స్థాయికి ఎదిగేలా చేస్తాడు. అతడే కనుక తన అగ్రస్థానం నుంచి క్రిందికి దిగి రాలేదనుకోండి, పిల్లల కోసం తన పడ్డ శ్రమ అంతా వృధా అవుతుంది. అలాగే సద్గురువు కూడా సాధారణ మానవుని స్థాయికి దిగివచ్చి క్రమక్రమంగా తన జ్ఞానాన్ని తన అనుచర వర్గానికి అందజేస్తారు. భౌతికంగా ఈ ఎవరైతే అధ్యాపకుడు ఉన్నారో ఆయన ఎంఏ డిగ్రీలు పిహెచ్డీలు పాస్ అవ్వచ్చు. నేను ఎంఏ పిహెచ్డీలు చేశాను కదా అని ఆ డిగ్రీ వాళ్ళకి చెప్పినట్టు చెప్తే ఈ పిల్లలకి ఏమొస్తుంది? ఏమీ రాదు. అలా కాకుండా ఈ పిల్లల స్థాయికి దిగివచ్చి ఎప్పుడైతే అధ్యాపకుడు ఏబిసిడీలు చెప్పేటప్పుడు ఏ బి అంటూ ఆ పిల్లలతో సమానంగా చదివి వాళ్ళలాగే చెప్తూ ఉంటే ఆ పిల్లలకి అర్థమవుతుంది. వాళ్ళకు కూడా ఆ పాఠాలు అర్థమయ్యి వాళ్ళు కూడా ఆ పెద్ద పెద్ద చదువులు చదువుకోగలిగే స్థాయికి గురువు తీసుకువస్తాడు అంటూ తెలియజేస్తూ, అదే విధంగా అయితే ఆ సద్గురువు నేను భగవంతుడి స్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఆ భగవంతుడి స్థాయిలో ఉన్నాను కదా అని మనందరికీ సాయం చేయకపోతే ఎలాగా? ఆయన వచ్చి మళ్ళా కిందికి దిగి వచ్చి మనందరికీ సాయం చేసి ఆ మనందరినీ కూడా ఆ సద్గురు స్థాయి వరకు తీసుకెళ్లేంత వరకు ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదే అంటారు కదా, అన్ని భూమికల్లోనూ ఆయన ఉంటారు, కానీ అన్నింటికీ అతీతంగా ఉంటారు.